దీంట్లో ఒక మొట్టమొదటి శ్లోకం వారి గురువు గారైనటువంటి గోవిందపాదాచార్యుల వారిని, గోవిందుల్ని స్మరించుకుంటూ ఆయన చెప్పినటువంటి శ్లోకం ఇది. కాబట్టి ఎప్పుడైనా సరే ఏదైనా ఒక ఉత్తమమైనటువంటి కార్యాన్ని ప్రారంభించాలి అంటే ముందు భగవంతుణ్ణి, తర్వాత గురువుని, తల్లిదండ్రుల్ని, ఎవరో ఒకళ్ళని స్తుతించి అప్పుడు ప్రారంభించడం మన మహాత్ములకు అలవాటు. కాబట్టి ఇక్కడ చక్కగా చదివారు. దీన్ని కూడా మనందరం, నేను చదువుతాను, మీరు నాతో పాటు రిపీట్ చేయండి ఆ శ్లోకాన్ని. సర్వవేదాంత సిద్ధాంత గోచరం తమగోచరం గోవిందం పరమానందం సద్గురుం ప్రణతోస్మ్యహం. సర్వవేదాంత సిద్ధాంత గోచరం తమగోచరం గోవిందం పరమానందం సద్గురుం ప్రణతోస్మ్యహం. అగోచరం. అగోచరం అంటే ఏంటి? గోచరం అంటే కనిపించటం. అగోచరము అంటే ఏంటంటే కనిపించనటువంటి, ఇంద్రియ గోచరం కానటువంటి, కంటికి కనిపించినటువంటి సర్వ వేదాంత సిద్ధాంత గోచరం. కనిపించదు కదా అంటే కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది? సర్వ వేదాంత సిద్ధాంత గోచరం. ఎవరైతే వేదాంతంలో చెప్పబడినటువంటి సిద్ధాంతాలన్నింటినీ స్టడీ చేశారో అటువంటి వాళ్ళకి మాత్రమే గోచరమయ్యేటటువంటి పరమానందం, పరమ ఆనందం. సో ఆనందం అంటే ఏంటి? ఆనందం అంటే సంతోషం అంటే ఆనందం అంటే ఏంటి? సంతోషం అంటే ఏంటి? మామూలుగా ఏంటంటే మూడు ఉంటాయి: సుఖం, సంతోషం, ఆనందం కదండి. సుఖం, సుఖం అంటే ఏంటి? సుఖం నాకు ఇందాక నుంచి చెమటలు కారుతున్నాయి. కారుతుంటే ఇప్పుడు ఏదో ప్రయత్నం చేస్తున్నారు. దేనికి చేస్తున్నారు? సుఖం. ఆ ఫ్యాన్ వేస్తే నాకు ఎట్లా ఉంటుంది? చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటే సుఖం కదండి. అదే చలికాలంలో ఫ్యాన్ పెట్టారనుకోండి, అప్పుడు ఇదే ఫ్యాన్ ఏమవుతుంది? మళ్ళా దుఃఖం. ఈ ఫ్యాన్ ఇప్పుడు సుఖమే ఎండాకాలంలో, ఇదే ఫ్యాన్ చలికాలంలో పెడితే సార్ ముందు ఫ్యాన్ ఆఫ్ చేయండి సార్ అంటాం, దుఃఖం. శరీరం కనుక తృప్తి చెందితే దాన్ని ఏమన్నారు? సుఖం. నేను ఏదన్నా సరదాగా ఒక జోక్ చెప్పాను అనుకోండి, మీరందరూ నవ్వుతారు కదండి. నవ్వుతారు. నవ్వినప్పుడు కలిగేటటువంటిది ఏంటి? మనసు తృప్తి చెందుతుంది. మనసు తృప్తి చెందినప్పుడు దాన్ని ఏమన్నారు? సంతోషం. సంతోషం. లేదా మీకు ఏదైనా ఒక విషయం చెప్పాను అనుకోండి, అది దాంట్లో ఉండేటటువంటి ఒక కొత్తదనాన్ని, అది మీకు ఇంతకు ముందు ఎప్పుడు తెలియనటువంటి విషయాన్ని మీరు తెలుసుకున్నారు, ఇప్పుడు కరెక్ట్ అని అనిపించింది అనుకోండి, అప్పుడు ఎవరు తృప్తి చెందారు? లోపల ఉండేటటువంటి బుద్ధి తృప్తి చెందింది. చెందినప్పుడు ఆనందం. శరీరం తృప్తి చెందితే సుఖం, మనసు తృప్తి చెందితే సంతోషం, బుద్ధి తృప్తి చెందితే ఆనందం కదా. మనం ఏం కోరుకుంటాం అన్నిటికంటే? ఆనందం కావాలి. ఎంత కావాలి ఆనందం? ఎంత కావాలి ఒక్కొక్కళ్ళకి? ఎంతైనా కావాలి సార్ కదా. ట్యాంకర్లు ట్యాంకర్లు కావాలి, లీటర్లు లీటర్లు కావాలి ఆనందం, కేజీలు కేజీలు కావాలి ఆనందం కదా. మన ప్రయత్నం అంతా దీనికోసమే కదండి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా మనం టీవీలు చూసినా, ఫోన్లలో మాట్లాడుకున్నా, ఏం చేసినా కానీ దేని గురించి? ఈ ఆనందం గురించే. ఎవరింటికి వెళ్ళినా, ఎవరు మన ఇంటికి వచ్చినా, ఏది కొన్నా, ఏది తిన్నా దేనికోసం? ఆనందం. ఆనందం వస్తుంది. ఆనందం రాకపోతే సినిమాలకి ఎందుకు వెళ్తాం? రాకపోతే తిండి ఎందుకు తింటాం? వస్తుంది ఆనందం. కాకపోతే ఈ ఆనందం ఎంతసేపు ఉంటుంది? ఒక అరగంట, గంట. సినిమాకి వెళ్తాం, 100 రూపాయలు టికెట్ కొనుక్కొని సినిమాకి వెళ్తాం. ఆనందం ఎంతసేపు ఉంటుంది? అంతే, 2 గంటలు, 2.5 గంటలు ఉంటుంది. తర్వాత విచిత్రం ఏంటంటే 100 రూపాయలు సినిమా టికెట్ కొనుక్కొని మనం సినిమాకి వెళ్తే మన ఏడిపించి బయటికి పంపిస్తారు. ఈ మధ్య ఇంకో విచిత్రమైన సినిమాలు వస్తున్నాయంట, దెయ్యాల దీవి. ఇదేమంటే భయపెట్టి పంపిస్తారు. 100 రూపాయలు పెట్టి టికెట్ కొని ఏడిచన్నా బయటకు వస్తాం, భయపడన్నా బయటకు వస్తాం. దానికోసం 100 రూపాయలు ఖర్చు చేయడం ఎందుకు? అదొక తృప్తి, అదొక రకమైనటువంటి ఆనందం. ఆ భయపడటమే ఆనందం అక్కడ. మొత్తానికి ఆనందం కావాలి. కాకపోతే మనం పొందుతున్నటువంటి ఆనందాలన్నీ కూడా, ఓ కాఫీ తాగితే పొద్దున్నే లేవంగానే కాఫీ తాగితే ఆనందం అండి. ఎంతసేపు ఉంటుంది ఆనందం? ఓ గంట సేపు ఉంటుంది కాఫీ తాగిన తర్వాత. మళ్ళా నోరుకి ఏం కావాలనిపిస్తుంది? కాఫీ, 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 కాఫీ కావాలి. కాఫీ.
కాబట్టి మనం పొందే ఆనందాలన్నీ కూడా టెంపరరీ ఆనందాలు, తాత్కాలికమైనటువంటి క్షణికమైనటువంటి ఆనందాలు. కాబట్టి వేదాంతం చెప్పేటటువంటిది ఏంటంటే నువ్వు పొందవలసినటువంటి ఆనందం ఎట్లాంటిది అంటే శాశ్వతమైనటువంటి ఆనందం. శాశ్వతమైనటువంటిది. శాశ్వతమైనటువంటి ఆనందం అంటే ఏంటి? ఏ ఆనందం పొందిన తర్వాత ఇక నువ్వు ఆనందం పొందవలసినటువంటి అవసరం లేదో, పొందగలిగితే నీకు ధైర్యం ఉంటే అటువంటి ఆనందాన్ని పొందు. ఈ చిన్న చిన్న చిల్లర చిల్లర ఆనందాలు వద్దు. ఇంకా శాశ్వతమైనటువంటి పెర్మనెంట్ హ్యాపీనెస్, పెర్మనెంట్ బ్లిస్, దాన్ని పొందగలిగితే పొందు, ప్రయత్నం చేయి. ఎందుకని అది ఒకసారి పొందిన తర్వాత ఈ ప్రపంచంలో ఆనందాల కోసం నువ్వు వెంపర్లాడటం అనేటువంటిది మానేస్తావు. ఇంకా అటువంటి ఆనందానికి పెట్టినటువంటి పేరేంటంటే పరమానందం. పరం ఆనందం. పరం అంటే ఏంటి? దాని తర్వాత ఇంకా లేదు. ఏ ఆనందాన్ని పొందిన తర్వాత నువ్వు ఆనందం పొందవలసినటువంటి అవసరం లేదు, అటువంటి ఆనందమే పరమానందం, పరం ఆనందం. కాబట్టి గోవింద పాదాచార్యులు వారిని ఏమని స్తుతిస్తున్నారయ్యా? గోవిందం పరమానందం. నువ్వు కేవలం గురువే కాదు, ఎలాంటి వాడివి నువ్వు? నిరంతరం ఆ పరమమైనటువంటి ఆనందంలో రమిస్తూ ఉండేటటువంటి వాడికి. అటువంటి గోవింద పాదాలు సద్గురుం ప్రణతోస్మ్యహం. ఓ సద్గురు ప్రణతోస్మి అహం, నీకు నమస్సులు అర్పిస్తున్నాను. కాబట్టి తన గురువు గారైనటువంటి గోవింద పాదాచార్యుల వారిని ఆయన పరమానంద స్వరూపుడిగా ఎంచుకుని ఆయనకి ప్రణామాలు అర్పించి ఈ గ్రంథాన్ని ప్రారంభించారు. అయితే ఈ గ్రంథాన్ని ప్రారంభించడంతోనే ఇది అసలు ఎవరి కోసం రచింపబడినటువంటి గ్రంథం ఒకటి, రెండోది ఎందుకోసం రచింపబడినటువంటి గ్రంథం, ఎందుకోసం రచించారు ఈ గ్రంథం, దాన్ని కూడా ముందు మనకి చెప్తాను అన్నమాట. దీనికి ఒక ఎందుకనంటేనండి, మహాత్ములు ఏదైనా ఒక పని చేశారు అంటే దానికి ఏదో ఒక పర్పస్ ఉంటుంది కదా. ఇవాళ మనందరం ఇక్కడికి వచ్చి కూర్చున్నాం, నేను ఎక్కడో తపోవనం నుంచి వచ్చాను, మీరందరూ మీ మీ ఇళ్ల నుంచి వచ్చారు. దేనికోసం వచ్చారు? నేను చెప్పడానికి వచ్చా, మీరు వినడానికి వచ్చారు. ఏదో వేదాంత జ్ఞానాన్ని తెలుసుకుందామనే ప్రయత్నంలో మీరందరూ ఇక్కడికి వచ్చారు. ఏ ప్రయత్నం లేకుండా ఇక్కడికి వస్తామా? ఒకవేళ వచ్చామనుకోండి, దేవుడికి దండం పెట్టుకుంటాం. మేము అది కూడా చేయమండి. దేనికి గుడికి రావటం ఎందుకు? వచ్చి భగవంతుడికి దండమన్నా పెట్టుకోవాలి, కాసేపు కూర్చోవాలి, ధ్యానం చేసుకోవాలి, లేకపోతే ప్రవచనం ఉంటే వినాలి. ఏదో ఒక లక్ష్యంతో ఏదన్నా పని చేయాలి. ఏ లక్ష్యం లేకుండా ఏ పని చేయకూడదండి. మరి ఇంత పెద్ద గ్రంథం రాశారు కదా శంకరాచార్యులు వారు, ఇది ఎందుకోసం రాశారు, ఎవరిని ఉద్దేశించి రాశారు, దీని పర్పస్ ఏమిటి అనేటువంటిది ఆయన మొట్టమొదటే చెప్పినటువంటి శ్లోకం ఏంటంటే, జంతూనాం నరజన్మ దుర్లభమతః పుంస్త్వం తతో విప్రత తస్మాద్వైదిక ధర్మ మార్గ భరత విద్వస్వమత్మాత్మరం ఆత్మానాత్మ వివేచనం స్వనుభవో బ్రహ్మాత్మనా సంస్థితి ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతైః పుణ్యైర్వినా లభ్యతే. అసలు ఈ మానవ జన్మ యొక్క విశిష్టతని గురించి చెప్పారండి. జంతూనాం నరజన్మ దుర్లభం అతః. నరజన్మ అంటే ఏ జన్మ? మానవ జన్మ. ఈ మానవ జన్మ ఎలాంటిదట? దుర్లభం. సులభం, దుర్లభం. సులభం అంటే ఏంటి? ఈజీగా దొరికేటటువంటిది. దుర్లభం అంటే ఏంటి? చాలా కష్టంగా దొరికేటటువంటిది. జంతువునాం, జంతువులలో. కాబట్టి మనందరం ఎవరు? జంతువులం కదండి. మనందరం జంతువులు. ఎందుకు జంతువులు? పుట్టాం కాబట్టి జంతువులం. అదేంటి సార్ మమ్మల్ని జంతువులు అంటారు? మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు జంతువులే. బయట జంతువులన్నీ ఏం చేస్తాయి? నాలుగు కాళ్ళ మీద తిరిగేటటువంటివి. మనం ద్విపాద జంతువులు, రెండు కాళ్ళ మీద మసిలేటటువంటి జంతువులం మనం. వాటికి మనకి ఒకటే తేడా. ఏంటి తేడా చెప్పండి? వాటికి మనకి వాడికి జ్ఞానం ఉండదు, మనకి జ్ఞానం ఉంటుంది అని మనం అనుకుంటాం. అందరూ వెంటనే చెప్పేశారు, జంతువులకి జ్ఞానం ఉండదండి, మనుషులకే జ్ఞానం ఉంటుందండి అని అజ్ఞానంతో మాట. విచిత్రం ఏంటంటే జంతువులకు ఉండే జ్ఞానం మనుషులకు లేదండి. అద్భుతమైనటువంటి జ్ఞానం వాటి జ్ఞానం. నిజంగా జంతువుల్ని కనుక మీరు పరిశీలిస్తే, జంతువుల నుంచి ఏదన్నా మీరు జ్ఞానాన్ని నేర్చుకోవాలి అని అనుకుంటే ఒక్క చీమని గమనించండి, ఒక పక్షిని గమనించండి, ఒక పక్షిని గమనించండి. నాకు ఇప్పటికీ ఆశ్చర్యం ఏంటంటే, ఆ పుట్టపర్తిలో ఒక ఇల్లు ఉంది, నా తోట ఉంది అక్కడ. అక్కడికి వెళ్తే ఆ పక్షులు గూళ్ళు పెడతాయి. ఎంత అందమైనటువంటి గూళ్ళు పెడతాయంటే, ఎంత అద్భుతంగా తయారు చేస్తాయంటే, దాంట్లోకి వేరే జంతువు కానీ వేరే పక్షి కానీ రాకుండా ఆ గుడ్లు పెట్టి వాటిని కవర్ చేయటం కానీ, ఆ పిల్లల్ని పొదగటం కానీ, మళ్ళా వాటిని బయటికి తీసుకురావటం కానీ, పక్షి పిల్లల్ని ఎంత అద్భుతంగా జరుగుతుందంటే ఆ కార్యక్రమం అంతా మానవులు ఎవరు చేయలేరండి దాన్ని. నాకు ఇప్పటికీ అర్థం కాదు, ఏ ఏ ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి నేర్చుకుంది ఆ గూడు కట్టడం అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు కదా. మనం ఒక ఇల్లు కట్టాలంటే ఇంజనీర్ మీద డిపెండ్ అవుతాం. ఒక పక్షి ఎటువంటి ఇంజనీర్ హెల్ప్ లేకుండా ముగ్గురు పిల్లల్ని కానీ నలుగురు పిల్లల్ని కానేటటువంటి ఇల్లు కట్టేస్తుంది అది.
చక్కగా చీమలు ఇవన్నీ మీరు చూడండి, అద్భుతంగా అవి ఆ నేల లోపల ఎక్కడో బొరియలు చేసి దాంట్లో జీవనం సాగిస్తూ ఉంటాయి. ఎక్కడో ఒక చీమ ఏదన్నా ఒక పంచదార కానీ ఏదన్నా పట్టుకుందనుకోండి, చూసిందనుకోండి, వెంటనే వాటికి ఉండే ఐకమత్యం చూడండి, అదొకటే తినేది. అది ఏం చేస్తుంది? అన్నిటినీ పీల్చుకుని వస్తుంది. అక్కడ ఉండే వాటిని అన్నిటినీ తీసుకుని వెళ్తుంది. ఆ బొరియల్లో దాచి పెడతాయి అవి, అవసరం వచ్చినప్పుడు తింటూ ఉంటాయి అవి. వాటికి ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? ఏ పుస్తకాల్లో ఏ స్కూళ్ళల్లో చెప్తున్నారు వాటికి? కాకపోతే ఏంటంటే వాటికి మనకి ఉండేటటువంటి డిఫరెన్స్ ఏంటంటే, అవి కేవలం వాటి జ్ఞానం అంతా కూడా ఆహార నిద్ర భయమైధునాని సామాన్యమేతత్ పశుభిర్ నరాణం. ఆహారం కోసం వాటి జ్ఞానం ఉపయోగపడుతుంది. నిద్ర, అవి నిద్రపోతే మనము నిద్రపోతాం. మైథునం, అవి పిల్లల్ని కంటున్నాయి, మనము పిల్లల్ని కంటున్నాం. ఇట్లాంటివన్నీ ఏంటి? పశుభిహి నరాణం సామాన్యం ఏతత్. జంతువుల్లో మానవుల్లో ఇవన్నీ కూడా సామాన్యం, కామన్ ఇవన్నీ కూడా. మరి వాటికి మనకి ఉండేటటువంటి తేడా ఏంటి అంటే, వాటి బుద్ధి కేవలం వాటి కడుపు నింపుకోవడానికి పిల్లల్ని కండం వరకే నిలబడుతుంది తప్ప మనకుండేటటువంటి జ్ఞానం ఎలాంటిది? మనకుండే జ్ఞానం ఎలాంటిది? అసలు ఈ మానవ జన్మ ఎందుకు వచ్చింది అని తెలుసుకోవడానికి ఉపయోగపడేటటువంటి జ్ఞానం, ఈ జన్మని ఎలా సార్థకం చేసుకోవాలి అనేటువంటిది తెలుసుకోగలిగినటువంటి జ్ఞానం. అటువంటి జ్ఞానాన్ని భగవంతుడు మనకు బుద్ధి రూపంలో పెట్టాడు. ఆ బుద్ధిలో జ్ఞానాన్ని కూడా పెట్టాడు. The intelligence and the intellect. Intellect పెట్టాడు, ఇంటలెక్ట్లో ఇంటెలిజెన్స్ని కూడా పెట్టాడు భగవంతుడు. కాబట్టి మానవుడి యొక్క జీవితం అంతా దేని మీద సాగుతూ ఉంటుంది? బుద్ధిలో ఉండేటటువంటి జ్ఞానం ద్వారా సాగుతూ ఉంటుంది. ఈ జ్ఞానాన్ని ఉపయోగించుకుని మానవుడు ఇవాళ మనం చూస్తున్నటువంటి కంప్యూటర్లు, ఈ సైన్సు, ఈ రాకెట్స్, ఇప్పుడేంటి కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ. ఎవరిని కదపండి, ఎవరిని ముట్టుకోండి, ఏఐ. ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా కనిపెట్టినటువంటిది మానవ మేధస్సే. కృత్రిమ మేధస్సుని కనిపెట్టినటువంటిది మానవ మేధస్సు. అది విచిత్రం. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి మానవ జన్మ ఈ జంతువుల్లో లభించడం అనేటువంటిది చాలా దుర్లభం అండి, చాలా కష్టం. కాబట్టి ఎందుకు పుట్టానురా నాయనా అని మాత్రం పొరపాటును కూడా అనుకోకండి. ఈ వచ్చినటువంటి మానవ జన్మని దాంట్లో కూడా ఏంటి, చక్కగా మనకి మానవ జన్మ వచ్చింది, చుట్టుపక్కల అందుబాటులో మనకి శాస్త్రాలు ఉన్నాయి, చదవాలనేటువంటి కోరిక ఉంది, వాటిని విడమర్చి చెప్పగలిగినటువంటి మహాత్ములు బోళ్ళంతమంది ఉన్నారు, శాస్త్ర జ్ఞానం బోళ్ళంత ఉంది ఇక్కడ. కాబట్టి ఇవన్నీ తెలుసుకుని మంచి జ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందడానికి కావలసినటువంటి ఆనుకూల్యత అంతా ఉంది ఇక్కడ. కావలసిన పరిస్థితులు అన్నీ ఉన్నాయి మనకి. ఇంత ఉన్నప్పటికీ కూడా దీన్ని దుర్వినియోగం చేసుకుంటే ఎట్లా? ఇంత ఉన్న ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ కూడా సాధారణమైనటువంటి ఇప్పుడు మామూలుగా జంతువులు అవి వాటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని అవి చచ్చిపోతున్నాయి. నా జ్ఞానాన్ని ఉపయోగించుకుని నేను కూడా తింటున్నాను, తాగుతున్నాను, అన్నీ చేస్తున్నాను, చివరికి ఏమవుతున్నా? చచ్చిపోతున్నా. ఇంక జంతువులకి నాకు తేడా ఏముంది? ఓ 4 కంప్యూటర్లు కనిపెట్టేసి 2 రాకెట్లు పైకి పంపించేస్తే నేనేమన్నా గొప్పవాడిని అయిపోతానా? ఆహా, మానవుడికి ఏదో ఇంకా ఉత్తమమైనటువంటి లక్ష్యం ఇవ్వడం జరిగింది. ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతై పుణ్యైర్వినా లభ్యతే. కాబట్టి ఇంత గొప్ప మానవ జన్మ పొందినప్పటికీ కూడా మోక్షం అనేటువంటిది పొందాలి అంటే శతకోటి జన్మల్లో నువ్వు చేసుకున్నటువంటి పుణ్యం ఏదైతే ఉందో ఆ పుణ్యం గనక నీకుంటే అప్పుడు నువ్వు మోక్షాన్ని పొందగలుగుతావు. మోక్షం అనే పదాన్ని నువ్వు వినగలుగుతావు. మోక్షం కావాలండి, మోక్షం డబ్బులు కావాలండి. మోక్షం ఎందుకండి మాకు కావాలా మోక్షం? సరే వదిలేయండి. మోక్షం అంటే ఏంటి చెప్పండి? 7 అనుకోండి. ఏమో నాకైతే 7 అని చెప్పారు, 6 to 7 7 అని చెప్పారు. కాబట్టి ఏం చేస్తారు కొంతమంది వాచీలు చూసుకుంటుంటారు, ఏడెప్పుడు అవుతుంది, ఏడెప్పుడు అవుతుంది, ఏడెప్పుడు. ఎందుకని చూసుకుంటారు ఏడింటికి? ఏడైతే ఏం జరుగుతుంది? ఏడింటికి ఏం జరుగుతుంది? మీ అందరికీ మోక్షం వస్తుంది ఏడింటికి. ఎవరి నుంచి? నా నుంచి. ఏడింటికి మీ అందరికీ మోక్షం, నా నుంచి మీ అందరికీ మోక్షం. నేను అడిగాను అనుకోండి, ఏమండి ఉపన్యాసం బాగుందా అని అడిగా. అడిగితే మీరు అన్నారు, అబ్బా చాలా బాగుందండి అని అన్నారు. అయితే ఇంకో గంట చెప్తా కూర్చోండి అన్న. సార్ వద్దు సార్, 7 వరకు చాలండి అని. మరి బాగుందన్నారు కదా, మరి బాగుంటే కూర్చోండి. నేను బాగుందండి కానీ 7 గంటల వరకే కదా మీరు మోక్షం. నేను ఓకే 7 గంటల వరకే కదా టైం ఇచ్చాను అని చెప్పి నేను 7 గంటలకి ఓకే సార్ వెళ్ళిపోండి సార్ అన్న. వెళ్ళిపోతే మీరందరూ ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు?
ఎవరు చెప్పరేంటి? ఎక్కడికి వెళ్ళరా? ఇంటికి వెళ్తారా? గట్టిగా చెప్పండి. అదేదో ఇంటికే ఎందుకు వెళ్తారు చెప్పండి? ఇంటికే ఎందుకు వెళ్తారు? భలేవారు సార్, మేము ఇంటి దగ్గర నుంచి వచ్చాం కాబట్టి ఇంటికే కదండి వెళ్ళేది, ఇంకెక్కడికి వెళ్తాం? నేను మా ఇంటి దగ్గర నుంచి వచ్చాను, నేను మా ఇంటికి వెళ్ళిపోతా. మీరు మీ ఇంటి దగ్గర నుంచి వచ్చారు, మీ ఇంటికే వెళ్ళిపోతారు కదండి. ఇంటికే ఎందుకు వెళ్తారు? మా ఇంట్లో మా ఆవిడ ఉంటుందండి, మా ఇంట్లో మా ఆయన ఉంటాడు, మా ఇంట్లో మా ఫ్రిడ్జ్ ఉంటుంది, మా ఇంట్లో అన్నిటికంటే ముఖ్యమైన మా టీవీ ఉంటుంది. సో ఇన్ని ఉంటాయి మా ఇంట్లో, మా ఇల్లు మా ఇల్లు కదా. ఇది మా ఇల్లు కాదు కదా. ఎక్కడికి వెళ్తారు మీరు? మా ఇంటికి. మా ఇంటికి వెళ్ళిపోవాలి మేము, టైం అయిపోయింది, మా ఇంటికి వెళ్ళిపోవాలి. కాబట్టి మీకు మోక్షం అనేటువంటిది వాస్తవంగా ఎప్పుడు లభిస్తుంది? మీ ఇంటికి మీరు వెళ్ళిపోయినప్పుడు. అవునా కదా? మీ ఇంటికి మీరు వెళ్ళిపోతే మీకు మోక్షం. కాబట్టి మోక్షం అంటే ఏంటో గుర్తుపెట్టుకోండి. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవాలండి. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోతే మీకేం దొరుకుతుంది? మోక్షం. ఇప్పుడు మనందరం ఈ భూమి మీదకి వచ్చాం. ఎక్కడి నుంచి వచ్చాం? ఏమో, ఎందుకు వచ్చాం?
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.